మా ఛానల్కి స్వాగతం. ధర్మం, పాపం, నరకం గురించి గరుడ పురాణం చెబుతున్న అమూల్యమైన సత్యాలను తెలుసుకుందాం. గరుడ పురాణం మనకు బోధిస్తుంది, ప్రతి పాపానికి తగిన శిక్ష తప్పదు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం కుంభిపాకం నరకం గురించి. ఇది జీవహింస, అంటే ప్రాణులు, జంతువులు, మనుషులపై హింస చేసిన వారికి దక్కే భయంకరమైన శిక్ష. అక్కడ పాపులు మరిగే నూనెలో ఉడికించబడతారు. ఇది పాపానికి తగిన ఫలితం అని గరుడ పురాణం చెబుతుంది. ఒక ఊరిలో ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి భోజనం అంటే మాంసాహారం తప్ప మరొకటి తెలియదు. ప్రతిరోజూ కొత్త జంతువులను చంపించి విందు చేసేవాడు. ఆ క్రూరత్వం వల్ల ఎన్నో నిరపరాధ జంతువులు అతని చేతిలో ప్రాణాలు కోల్పోయాయి. తన కడుపు కోసం ప్రాణహింస చేయడమే అతనికి ఆనందం అయింది. అతడు జంతువులను కష్టపెట్టి చంపి ఆనందించేవాడు. ప్రతిరోజు వేటాడి వారిని బాధించి మాంసం వండించేవాడు. ఆ నిర్దయ గుండెకు దయ అనే భావం తెలియదు. ప్రాణులు విలవిల్లాడినా వారిదైన నొప్పి అతని మనసును తాకలేదు. వారి ఆర్తనాదాలు వినిపించినా అతను నవ్వుతూనే ఉండేవాడు. తన కడుపు కోసం ప్రాణాలను తీయడం అతనికి అలవాటుగా మారింది. కాని గరుడ పురాణం చెబుతుంది, జీవహింస చేసినవారికి తప్పనిసరిగా కుంభిపాకం నరకంలో భయంకర శిక్ష ఎదురవుతుంది. కాలచక్రం తిరిగింది. ఆ వ్యాపారి కూడా మరణించాడు. కాని అతని ఆత్మకు శాంతి దొరకలేదు. తన జీవితంలో చేసిన జీవహింస పాపాలు అతని వెంటాడాయి. ఆ పాపాల భారంతో అతని ఆత్మ యమలోకానికి తాళలేక విలవిల్లాడింది. యమదూతలు అతనిని బంధించి శిక్షాస్థలానికి తీసుకెళ్లారు. అక్కడ అతనికి ఎదురుచూస్తున్నది గరుడ పురాణంలో వర్ణించిన భయంకరమైన కుంభిపాకం నరకం. యమదూతలు అతన్ని బంధించి చీకటి మేఘాలు, గర్జించే మెరుపుల మధ్యగా యమలోకానికి తీసుకెళ్లారు. ఆ మార్గం అంతా భయంకరమైన కేకలతో, పాపుల ఆర్తనాదాలతో నిండిపోయింది. ప్రతి అడుగులోనూ అతనికి తన పాపాల జ్ఞాపకాలు కనిపించాయి. తాను హింసించిన జంతువుల రూపాలు కళ్ల ముందే మెదిలాయి. భయంతో వణుకుతూ, తన కర్మ ఫలితం ఏమిటో గ్రహిస్తూ అతని ఆత్మ యమలోకానికి చేరుకుంది. యమసభలో యమధర్మరాజు న్యాయాసనంపై కూర్చుని ఉన్నాడు. ఆయన ముందు అనేక పాపాత్ములు తమ శిక్ష కోసం ఎదురుచూస్తున్నారు. ఆత్మ వణుకుతూ ఆయన ముందుకు వచ్చింది. యమధర్మరాజు గంభీర స్వరంతో ప్రశ్నించాడు, నువ్వు జీవితంలో చేసిన పాపాల జాబితా తెలుసా? ఆ క్షణంలో ఆ వ్యాపారి కళ్ల ముందుగా తన క్రూరకార్యాలు మెదిలాయి. జంతువుల అరుపులు, వారి కన్నీళ్లు గుర్తుకు వచ్చి ఆత్మ భయంతో తల వంచింది.
యముడు తన దూతలకు సంకేతం ఇచ్చాడు. వెంటనే ఒక అద్భుతమైన అద్దం ఆయన ముందుంచారు. అదే పాపాల అద్దం. యముడు ఆ అద్దం ఆత్మకు చూపించాడు. అందులో అతడు జీవితంలో చేసిన ప్రతి హింసా దృశ్యం స్పష్టంగా కనిపించింది. జంతువులు విలవిల్లాడుతూ ప్రాణాలు కోల్పోయిన దృశ్యాలు, రక్తంతో నిండిన చేతులు, నిర్దయగా నవ్వుతున్న తన ముఖం అన్నీ ఒక్కొక్కటిగా కనబడాయి. ఆత్మ భయంతో వణికిపోయింది. పశ్చాత్తాపం మొదలైంది. యముడు గంభీర స్వరంతో తీర్పు ఇచ్చాడు. నువ్వు జీవహింస చేశావు. నిరపరాధ ప్రాణులను కష్టపెట్టి చంపినావు. అందుకే నీకు తగిన శిక్ష కుంభిపాకం నరకం. వెంటనే యమదూతలు అతన్ని లాగి ఆ భయంకర నరకానికి తీసుకెళ్లారు. అక్కడ పెద్ద పెద్ద కుండల్లో మరిగే నూనె ఉప్పొంగుతోంది. అగ్నిజ్వాలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. యమదూతలు అతన్ని బలంగా పట్టుకుని మరిగిపోతున్న నూనె కుండ వైపు లాగారు. ఆ కుండలోనుంచి ఎగిసే వేడి ఆవిరి ఆకాశాన్ని తాకింది. క్షణంలోనే వారు అతన్ని ఆ మరిగే నూనెలోకి విసిరేశారు. ఆత్మ అగ్నిజ్వాలల్లో తాళలేక విలవిల్లాడింది. అతని కేకలు, ఆర్తనాదాలు నరకం అంతా మార్మోగించాయి. ఎప్పుడో తాను హింసించిన జంతువుల బాధను ఇప్పుడు తానే అనుభవిస్తున్నాడు. ఇదే గరుడ పురాణం చెప్పిన కుంభిపాక శిక్ష, పాపానికి తగిన ప్రతిఫలం. మరిగే నూనెలో అతని శరీరం ఉడికిపోతుంది, చర్మం కరిగిపోతుంది, మాంసం విడిపోతుంది, కాని మరణం మాత్రం రాదు. ప్రతి క్షణం శరీరం మళ్లీ పునరుద్ధరిస్తూ మరలా అదే బాధను అనుభవించాల్సి వస్తుంది. పాపం చేసినంతకాలం ఆ వేడి, ఆ నొప్పి, ఆ విలపన ఆగదు. కుంభిపాకం నరకం అనేది అంతులేని బాధకు చిహ్నం. జీవహింస చేసినవారి పాపం తుడిచిపోకపోతే వారికి శాంతి లేదు. ఇదే గరుడ పురాణం చెప్పిన భయంకర సత్యం. మరిగే నూనెలో తాళలేక విలవిల్లాడుతున్న ఆత్మ తన చేసిన పాపాలను ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటుంది. ఎందుకు నేను నిరపరాధ ప్రాణులను హింసించాను? ఎందుకు కరుణ చూపలేకపోయాను అని ఆర్తనాదం చేస్తుంది. కన్నీళ్లు కారుస్తూ యమధర్మరాజుని క్షమించమని వేడుకుంటుంది. కాని ఆత్మ గ్రహిస్తుంది, పాపం చేసిన వారికి శిక్ష తప్పదు. ఈ పశ్చాత్తాపమే ఇప్పుడు అతని ఏకైక తోడు. ఆత్మ గాఢమైన పశ్చాత్తాపంతో దేవుని క్షమాపణ కోరింది. నిజమైన బాధతో ఇకపై హింస చేయను, కరుణతో జీవిస్తాను అని ప్రార్థించింది. ఆ క్షణంలో నరకం చీకటిని చీల్చుకుంటూ ఒక దివ్య కాంతి వెలిగింది. ఆ కాంతి ఆత్మను తాకగానే మరిగే నూనె చల్లబడిపోయింది. యమదూతలు కూడా ఆశ్చర్యపోయారు. దేవుని కరుణా కాంతి ఆ పాపాత్మను విమోచించింది. పశ్చాత్తాపం, దయ, మార్పు ఇవే ఆత్మను రక్షించే శక్తులు అని గరుడ పురాణం చెబుతుంది.
ఆత్మ దేవకాంతిలో తేలుతూ మెల్లగా నరక చీకటి నుంచి పైకి ఎగసింది. దయామయుడైన దేవుడు ఆమె పశ్చాత్తాపాన్ని గుర్తించి క్షమాపణ ప్రసాదించాడు. ఆ క్షణంలో ఆమె బాధ, పాపభారం అంతా తీరిపోయింది. ఆత్మశాంతి వెలుగులో లీనమైంది. గరుడ పురాణం చెబుతుంది, పశ్చాత్తాపమే విమోచనానికి ద్వారం. మనసు మారినప్పుడు దేవుడు కూడా కరుణిస్తాడు. గరుడ పురాణం మనకు చెబుతుంది, ప్రతి జీవం పవిత్రం. హింస చేయడం పాపం, కరుణ చూపడం ధర్మం. దయతో ప్రవర్తించు, ప్రాణుల పట్ల ప్రేమ చూపు, ఎవరికీ నష్టం చేయకు. జీవితం అనేది దేవుడు ఇచ్చిన వరం, దానిని పవిత్రంగా ఉంచడం మన బాధ్యత. పాపం చేసినా పశ్చాత్తాపంతో మారగలగడం నిజమైన విమోచనం. దయ, క్షమ, ప్రేమ ఇవే మనిషిని దేవత్వానికి దగ్గర చేసే మార్గాలు. నేటి కాలంలో మనం టెక్నాలజీతో, సౌకర్యాలతో ముందుకెళ్తున్నా దయ, కరుణ లేని మనిషి అసలు పురోగతి సాధించలేడు. జంతువులపై ప్రేమ చూపడం, వాటిని కాపాడడం మన నిజమైన ధర్మం. అవి కూడా మనలాగే ప్రాణం ఉన్న జీవాలు. హింస కాదు, కరుణే నిజమైన మానవత్వం. ప్రతి చిన్న దయాచర్య ఈ ప్రపంచాన్ని మరింత అందంగా మారుస్తుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ గరుడ పురాణ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, పాపం పుణ్యం విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్తో ఉండండి. ధర్మం నడిచేదారినే మనం నడవాలి. ఇదే గరుడ పురాణం బోధ.